నంద్యాల జిల్లా చాగలమర్రిలో పెట్రోల్ పంప్ బాయ్ చేసిన నిర్వాకం.
మోసం చేయకుంటే ఈ లీటర్ పెట్రోల్ ఎందుకు మిగిలింది నీకు?
ఐదు వందల ఎనభై పెట్రోల్ బిల్ ఉండగా ఒక బైక్ లో రెండు వందల పెట్రోల్ కొట్టగా ఇంకో బండిలో మూడు వందలు కొట్టాడు.
లీటర్ మళ్ళీ పైన ఇంకా.
అయితే మిగలాల్సింది ఎనభై పెట్రోల్ కాకుండా ఇంకో లీటర్ పెట్రోల్ మిగలడంతో సదరు బైక్ యజమాని బైక్ లో పెట్రోల్ పోసిన పెట్రోల్ చూసుకుని మోసపోయానని గ్రహించాడు.
అప్పుడు ఎనభై రూపాయలు పెట్రోల్ లీటర్. ఇప్పుడు పెట్రోల్ లీటర్ మిగిలింది ఎనభై రూపాయలైనా చెప్పు, నాకు సమాధానం చెప్పు.
సరే, ఎనభై రూపాయలు వేసుకున్నా మొత్తం నువ్వే.
అంటే నేను పట్టుకుంటే నువ్వు వేసుకుంటున్నావు. ఐదు వందల ఎనభై రూపాయలు పెట్రోల్ పట్టినాడు మొత్తం.
ఐదు లీటర్లు పట్టింటారు.
ఐదు లీటర్లు ఐదు వందల ఎనభై. అప్పటికి ఐదు వందల ఎనభైకి ఆయనకు రెండు వందల రూపాయలు పట్టినాడు.
రెండు వందలు అంటే అన్నా నీకు రెండు లీటర్లు ఏం రాదు.
నేను చెప్పేది నిన్న రెండు లీటర్లు రాదు నాకు తెలుసు. తర్వాత నాకు మూడు వందలు పట్టినాడు. అప్పటికి ఎంత? ఐదు వందల పెట్రోలు.
దో నదాని పట్టు, నదాని పట్టు.
ఐదు వందలు అంటే ఇతరులు ఎంత బ్యాలెన్స్? ఎనభై రూపాయలే కదా. ఆయనకి ఎనభై రూపాయలు పెట్రోల్ ఎంత రావాలి చెప్పు?
ఎనభై రూపాయలు ముక్కాలు లీటర్.
ముక్కాలు లీటర్. దీనిలో ముక్కాలు లీటర్ ఉంది, అది లీటర్ రేట్ వచ్చింది చెప్పు. ఇంకా ఈ లీటరు మాకు బొక్కే కదా బండికి, ఆయన బండికి ఆయన పోసాడు.
ఏం మా ఏం చెప్పు ఏం?
ఆ ఏం చెప్పేదే ఉంది? నా మోసం చేసినాక చెప్పేదే ఉంది.